పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినా కరెక్టే, దాన్ని కన్విన్సింగ్గా ఆలోచించండి. ఒకవేళ మీరు ఆలోచించలేదు అంటే ఆయన అర్థం చేసుకోలేకపోతున్నారు, అది మీది తప్పు. అంతేగాని ఆయనలో ఏ తప్పు లేదని ప్రతి జన సైనికుడు ఫీల్ అవుతాడు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్కి ఒక దిశ దశ ఉండదు, తను ఏం మాట్లాడినా అది నమ్మేటటువంటి వాళ్ళ మూలంగా అట్లా తయారయ్యాడు అన్నటువంటిది పవన్ వ్యతిరేకులు చేసే విమర్శ. వీళ్ళు పవన్ సెక్యులర్ అంటే సెక్యులర్, సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం అంటూ ఫిబ్రవరి 25, 2019లో ఏం మాట్లాడారు, మార్చి 14, 2025లో ఏం మాట్లాడారు అన్నది ఒక ఆడియో ఫోకస్ చేస్తున్నారు.
ముస్లింలు అనే వాళ్ళు మన దేశంలో అంతర్భాగం. ముస్లిం మతం మన దేశంలో అంతర్భాగం. ముస్లింలు ప్రత్యేకంగా దేశభక్తి చూపించాలా? నేను భారతీయుని చెప్పాలా? ముస్లిం అక్కడెక్కడ పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా?